మనం బాహుబలి మూవీ నుంచి పాట నేర్చుకుందాం, ఓకేనా? ఇప్పుడు బాహుబలి మూవీలో శివగామి అంటే రాజమాత చిన్న బాహుబలిని తీసుకుని వెళ్ళిపోతుంది కదా. ఎక్కడికి వెళ్ళిపోతుంది అంటే బాబుని తీసుకుని ఒక వేరే రాజ్యాన్ని తీసుకుని వెళ్ళిపోతుంది. ఇప్పుడు అంటే తను కొంతకాలం వలస వెళ్తుంది, తన రాజ్యం నుంచి ఇంకో రాజ్యానికి ఆ పిల్లాన్ని అప్పచెప్పేద్దామని వలస వెళ్తుంది. ఇప్పుడు ఆ వలస వెళ్ళడానికి కారణం ఏంటి? రాజ్యంలో గొడవలు అవుతుంది. రాజ్యంలో గొడవలు అవడం అనేది సహజ కారణమా, ఆర్థిక కారణమా? అంటే రాజ్యాధికారం కోసం కోట్లాట జరుగుతుంది, అంటే డబ్బు కోసం. కాబట్టి అది ఆర్థిక కారణం, సహజ కారణం కాదు. ఓకే, ఇప్పుడు ఈ వలస వెళ్ళడం వల్ల ఆ కోటలో వచ్చిన మార్పు ఏంటి చెప్పండి? కోటలో ఇద్దరు తగ్గారు. ఓకే, ఇప్పుడు వీళ్ళిద్దరూ వెళ్ళిపోతున్నారు కదా, మరి శివగామి వరదలో అంటే వాగులో చిక్కుని చనిపోయింది. ఇప్పుడు అక్కడ వచ్చిన మార్పు ఏంటి? ఒకరు తగ్గిపోయారు, ఒకరు తగ్గిపోయారు. Okay, very good.
చనిపోయారు.
సరే, చనిపోవడం వల్ల వాళ్ళు తగ్గిపోయారు. ఇప్పుడు ఈ చిన్న బాహుబలి వేరే వాళ్ళకి దొరుకుతాడు కదా, ఆ కుటుంబంలో వచ్చిన మార్పు ఏంటి? అంటే ఇప్పుడు వలస వల్ల ఎలాంటి మార్పులు వస్తాయో కుటుంబంలో మీకు అర్థమైంది కదా. ఆ వలస ఎందుకు ఏర్పడుతుందో అంటే అది సహజ కారణమా ఆర్థిక కారణమా అనేది కూడా అర్థమైంది కదా. Okay, very good. అంటే మనం సినిమా వల్ల కూడా పాఠం నేర్చుకోవచ్చు.